మనమన్న బంధంలో నువ్వు లేవు. నువ్వు కూడా ఉండి ఉంటే ఈరోజు నేను ఇలా ఒంటరిగా ఉండేవాడిని కాదు. నా జీవితం మొత్తం నీతోనే ఊహించుకున్నా. సడన్గా ఇప్పుడు నువ్వు నాతో లేకుండా ఇంకొకరి జీవితంలోకి వెళ్ళిపోయావు. నువ్వు లేని ఒంటరి జీవితాన్ని ఎప్పుడూ ఊహించుకోలేదు. ఇప్పుడు ఆ ఒంటరి జీవితంలోనే మిగిలిపోయాను. మళ్ళీ ముందులో ఉండడానికి ప్రయత్నిస్తున్నా, మళ్ళీ ముందులో నవ్వడానికి ప్రయత్నిస్తున్నా. ప్రయత్నించిన ప్రతిదీ నటనే. ఎందుకంటే నా మనసు నిండా ఉన్నది బాధ. చెప్పలేనంత ప్రేమనిచ్చి భరించలేనంత బాధనిచ్చి వెళ్ళిపోయావు నువ్వు. ఇకపై నా జీవితంలో గొప్పగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. నమ్మకంగా ప్రాణంగా ప్రేమించిన నిన్నే కోల్పోయాను. ఇంకేముంది నా జీవితంలో కోల్పోవడానికి నా ప్రాణం తప్ప. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.